కలుషిత నీటిని తాగి తీవ్ర అనారోగ్యం పాలై జీజీహెచ్లో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించేందుకు జీజీహెచ్కి వచ్చిన మంత్రి విడదల రజనీని బీజేపీ నేతలు అడ్డుకున్నారు. అప్పటికే అక్కడ చేరుకున్న బీజేపీ నేతలు ఆమెను నిలదీశారు. కలుషిత నీటిని సరఫరా చేసినందుకు బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.
తక్షణమే మంత్రి పదవికి రాజీనామా చేయాలన్నారు. మంత్రికి బీజేపీ నేతలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మహిళ అయిన తనను అడ్డుకుంటారా అంటూ మంత్రి విసుక్కుంటూ కారు ఎక్కి వెళ్లిపోయారు. మంత్రి తీరును నిరసిస్తూ బీజేపీ నేతలు ఆందోళనకు దిగడంతో కాసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. సరఫరా అధ్యయన పారిశుధ్యం గురించి తాము ముందే హెచ్చరించినా నగరపాలకులు పట్టించుకోలేదని బీజేపీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వల్లూరి జయప్రకాష్, జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలన్నారు. నగరంలో కలుషిత నీరు వస్తుంటే వాలంటీర్లు, సచివాలయాల సెక్రటరీలు ఏం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు గుంటూరు నగరంలో అనేక ప్రాంతాల్లో ఒక మూడు నాలుగు రోజుల నుంచి ఈ యొక్క కలుషిత నీరు తాగడం వల్ల సుమారు నలభై నలభై ఐదు మంది వ్యక్తులు అతిసారాతో, వాంతులు, విరోచనాలతో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అవటం, ఒక పదిహేడేళ్ల పాప చనిపోవటం చాలా బాధాకరం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం జల్ మిషన్ పేరుతో అనేక కోట్ల రూపాయలు ఇచ్చి స్వచ్ఛమైన నీరుని ప్రతి ఇంటికి ఉచితంగా ఇవ్వమని తెలియజేస్తూ ఈ యొక్క గుంటూరు నగరం కూడా మంచినీటి కోసం సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తే ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం వారి యొక్క పాలన, వారి యొక్క ఎమ్మెల్యేలు, కమిషనర్ కోసం కార్పొరేటర్లు కకృతి పడుతున్నారు తప్పితే ప్రజల మా ప్రాణాలతో ఏమాత్రం సంబంధం లేకుండా ఉన్నారు. ఈ యొక్క ముఖ్యమంత్రి చిటికేస్తే మేము అనుకున్న సాధిస్తాం, బటన్ నొక్కితే పేద ప్రజల దగ్గరికి అన్ని సంక్షేమ పథకాలు వెళ్తాయంటే ఈరోజు బటన్ నొక్కి కలుషితం నీరుని అందరికీ సప్లై చేశారంటానికి ఈరోజు జరిగిన సంఘటనే కారణం. మీ ఒక్క వాలంటీర్ వ్యవస్థ కుప్పకూలిపోయింది. ఆ వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా ఫేక్ అని తెలియజేయడానికి ఈ యొక్క ఉదాహరణ చాలు. ఇన్ని రోజుల నుంచి కలుషితమైన నీరు వస్తుంటే ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ కళ్ళు మూసుకొని నిద్రపోతుందా? మరి కార్పొరేటర్లందరూ కమిషన్ల కోసం తిరుగుతున్నారా? మరి మేయర్ గారు ఏం చేస్తున్నారు? మేము నిత్యం ప్రజల్లో ఉంటాము, ప్రజల సమస్యలు పరిష్కరిస్తామన్న ఈ యొక్క ముఖ్యమంత్రి కానీ, మేయర్ కానీ, కార్పొరేటర్లు కానీ, ఈ యొక్క ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు అందరూ ఏం చేస్తున్నారు? దీనికి సమాధానం తక్షణం చెప్పాలి. మరి ఇక్కడే ఉంటున్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, మరి ఇక్కడే ఉంటున్న ఎమ్మెల్యే గారు, అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, గుంటూరు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో అందరూ కూడా ఇక్కడే ఉంటూ గత నాలుగైదు రోజుల నుంచి కూడా కలుషిత నీరు వస్తుంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏ వాలంటీర్ ద్వారా కూడా ఏ ఒక్క ప్రజలకి, ఏ ఒక్క ఇంటికి కూడా సమాచారం అందించలేని స్థితి. కమిషనర్ గారు ఒక మెసేజ్ ఇచ్చారు, వేడి నీళ్లు కాచుకొని తాగండి అని. అది మూడు రోజుల పాటు చాలన్నారు. మరి తర్వాత ఏమైంది అంటే మీ వ్యవస్థ మూడు రోజుల తర్వాత కూడా కుప్పకూలిపోయిందా? అంటే పేద ప్రజల ప్రాణాలంటే మీకు అంత ప్రాణాలతో చెలగాటం అంత ఈజీగా ఉందా మీకు? పేద ప్రజలు కూడా మనలాంటి ప్రజలే, వాళ్ళ ప్రాణాలు కూడా మనలాంటి ప్రాణాలే. దయచేసి ముఖ్యమంత్రి గారు మీ యొక్క వ్యవస్థను చూడండి. ఇదే ఐదు సంవత్సరాల క్రితం గుంటూరులో ఈ యొక్క ఆనందపేట ఆ పేటలో రిపీట్ అయితే మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడారు? ఈ యొక్క ప్రభుత్వం వైఫల్యం అని లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడారు తప్పితే ఆ రోజు కూడా పేద ప్రజల ప్రాణాల గురించి ఆలోచించలా. మరి ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే సంఘటన రిపీట్ అయితే మీరు సమాధానం చెప్పకుండా కేవలం నామమాత్రంగా వచ్చి ఇక్కడ కంటి తుడుపు చేరిగా పలకరించి వెళ్ళారు. మీరు ఇవాళ కనుక ఒక వచ్చిన పేషెంట్లు కనుక మీరు వెనకాల చూస్తే ఒక కోవిడ్ ఇన్పేషెంట్ అని పెట్టారు. ఆ యొక్క పేషెంట్ ప్రసాద్ గారు ఆ వీడియో ఆ యొక్క వీడియో చూస్తే మీరు పేషెంట్ల వెనకాల డ్రైనేజీ వాటర్ పొంగి పొర్లుతూ ఉంది. ఒక పక్కన డయేరియాతో ఇక్కడికి చేరితే ఈ యొక్క పేషెంట్ల వెనకాల ఏదైతే ఉందో ఆ యొక్క అసప్రతంగా ఒక డ్రైనేజీ నీరు ప్రవహిస్తూ అక్కర్లేని పనికి మాలిన చెత్త ఉంటే ఆ యొక్క ప్రాంతంలోనే ఈ యొక్క పేషెంట్లను కూడా మళ్ళీ ఈ పేషెంట్లను కూడా ఇక్కడే పండుకోబెడతాం. మరి గవర్నమెంట్ హాస్పిటల్ నిర్లక్ష్యమా? వైద్య ఆరోగ్య శాఖ మంత్రి నిర్లక్ష్యమా? ఇక్కడికి ఇప్పుడు దాకా వచ్చి వెళ్ళిన మేయరు కమిషనర్ గారి నిర్లక్ష్యమా? లేకపోతే ఎవరి నిర్లక్ష్యం? దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఒక్కసారి మీరు కూడా వెళ్ళి చూస్తే ఈ పేషెంట్ల వెనకాల డ్రైనేజీ ప్రవహిస్తుంది. డయేరియాతో బాధపడుతున్న పేషెంట్ల వెనకాల మళ్ళీ మా డ్రైనేజీ ప్రవహిస్తూ దోమలు కుడుతూ పైన రూఫింగ్ కూడా లేకపోతుంటే చలేస్తుంటే వాళ్ళు బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉండటం చా చాలా దీనస్థితిలో ఉండటం చాలా ఘోరమైన పరిస్థితి. దీనికి సమాధానం తక్షణం చెప్పాలి. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి తక్షణం రాజీనామా చేయాలి. లేకపోతే ఈ యొక్క నీటిని ఏదైతే ఉన్నాయో ఆ నీటితో రేపొద్దున మేము ఆ ఇంటి ముందే ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక నెల క్రితం కూడా మీ మేయర్ గారికి, కమిషనర్ గారికి మీ మున్సిపాలిటీ ముందు ధర్నా చేసి చెప్పాం, ఈ కలుషిత నీరు అందరికీ వస్తున్నాయమ్మా, మీరు ఈ నీటిని శుభ్రం చేయండి, శాంపిల్స్ తీసుకోండి అని. నిమ్మకు నీరెత్తినట్టు ఈ యొక్క వ్యవస్థ కార్పొరేషన్లను ఉద్యోగులు అవ్వచ్చు, కార్పొరేటర్లు అవ్వచ్చు, కమిషనర్ అవ్వచ్చు, మేయర్ అవ్వచ్చు, ప్రజాప్రతినిధులందరూ కూడా నిమ్మకు నీరెత్తినట్టు ప్రభుత్వం మేము చాలా ఖండిస్తున్నాం.
ఈ యొక్క సంఘటన చాలా దురదృష్టకరం. ఇప్పుడే రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు కూడా వీడియో కాల్లో మన సూపరింటెండెంట్ గారితో మాట్లాడారు. వారు చెప్తున్నారు, ఇది ఒక ఏరియా నుంచి రాలేదండి, అన్ని ఏరియాల నుంచి వచ్చినాయి, కానీ ఇది నీటి కంటెంప్ట్ అని మేము చెప్పలేం, కలుషిత నీరు మూలంగా అని చెప్పి చెప్తున్నారు. కానీ మూడు రోజుల క్రితం కమిషనర్ గారు ఈ యొక్క ప్రతి ఒక్క ఫోన్కు కూడా మెసేజ్ వచ్చింది, నీరు కలుషితమైన అందరూ కూడా కాచి చల్లార్చి తాగండి అని. కలుషితం ఎలా అయినాయి? ఈ యొక్క గుంటూరు జిల్లా గుంటూరు పట్టణానికే దాదాపు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టారు. జల్ జీవన్ మిషన్ కింద వచ్చిన నిధులన్నీ కూడా ఖర్చు పెట్టి నాణ్యమైన పని చేయకపోవటం మూలంగా డ్రైనేజ్ నీళ్లు, ఈ యొక్క మంచి నీళ్లు కలుస్తున్నాయని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. దీని మీద ఎంక్వైరీ వేయించాలా? ఎందుకంటే వీళ్ళ పనంతా కూడా కమిషనే.
ప్రజల ప్రాణాలు గాలికి వదిలేశారు. ఎవరిని అడిగినా కూడా నాకు ఇరవై విరోచనాలు, పదిహేను వాంతులు, ఎట్లా ఉందంటే పరిస్థితి ఘోరాతి ఘోరంగా. చిన్న చిన్న పిల్లలు, పదిహేడేళ్ల పాప చనిపోయింది. కానీ ఈ ప్రభుత్వం ఈ రోజున సిద్ధం, గ్రామ గ్రామం తిరుగుతుంది. ఇందాక వచ్చేటప్పుడు కూడా దారిలో కనపడుతున్నారు వాళ్ళ మీటింగులు. ఇక్కడ విషయం తెలుసు కూడా ఇంతవరకు ఎవరో కూడా సరైన ఒక మంత్రి కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు లేరు, ప్రజాప్రతినిధులు. అదేమంటే మా వాలంటరీ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ అన్నిటికి కూడా ఫోన్లు చేస్తారు. కానీ దీనికి మెసేజ్లు పెట్టారు. ఎంతమందికి తెలుసు? ఆయన చెప్పాడు నాకు మెసేజ్ వచ్చిందంటే తెలియదండి, నేను మామూలుగా తాగేశానని చెప్పి మేము ఇక్కడ అతనితో మాట్లాడొస్తున్నాం. ఇరవై ఎనిమిది విరోచనాలు, పన్నెండు వాంతులు అయినాయండి. తర్వాత వాలంటీర్ వచ్చి నేను మీకు మెసేజ్ పెట్టాను చూసుకోలేదా అనే పరిస్థితికి వచ్చిందంటే ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంతో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని డబ్బులతో కొనుక్కోవచ్చు, వీళ్ళకి మౌలిక సదుపాయాలు లేకపోయినా పర్లేదు, కేంద్ర ప్రభుత్వం ప్రతి వార్డుకు కూడా వెల్నెస్ సెంటర్లు కట్టింది. అందులో రెండు వందల రకాల టెస్టులు ఫ్రీ. కానీ అక్కడ మీ బొమ్మలు వేసుకుంటాం తప్ప అక్కడ ఆ టెస్టులకు కావాల్సిన సామాగ్రి ఉందా లేదా, ఈ ఏఎన్ఎం నర్సుకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ జీతం ఇస్తుంది, వారు అక్కడ ఉంటున్నారా లేదా అనే సూచే వ్యవస్థ మీది. కానీ చూడరు, ఎప్పుడు కూడా ఆ ఫోటోలు వేసుకొని అది జనానికి కనపడితే చాలు. ఒక్క వెల్నెస్ సెంటర్లోనే సరిగా పని జరుగుతుందా, ఎప్పుడైనా వెళ్ళిందా? సెంట్రల్ మినిస్టర్ వస్తే చక్కగా వచ్చామేమంటే తిరగడం తప్ప, సెంట్రల్ మినిస్టర్ గారు ఏ హాస్పిటల్ తిరిగితే ఆ హాస్పిటల్ తిరిగింది తప్ప ఒక్క రోజన్నా ఈ ఆరోగ్య శాఖ మంత్రి ఏదన్నా వెల్నెస్ సెంటర్కి వెళ్ళిందా, వెల్నెస్ సెంటర్లో టెస్టులు సరిగ్గా జరుగుతున్నాయో లేదో చూసిందా? నరేంద్ర మోదీ గారు పేదల ఆరోగ్యం కోసం ఈ యొక్క వెల్నెస్ సెంటర్లు కట్టారు. పూర్తి డబ్బు కేంద్ర ప్రభుత్వంతో కడితే వాటిని అడ్వర్టైజ్మెంట్లు బోర్డులుగా జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని ఉంచుకున్నారు తప్ప ఒక్క టెస్ట్ కూడా చేయలేదు. రెండు వందల రకాల టెస్టులు అండి. జాతీయ స్థాయిలో ఎంత ఎయిమ్స్లో ఏ విధంగా జరుగుతాయి అటువంటిది గ్రామంలో లేదా వార్డులో ఆ యొక్క వెల్నెస్ సెంటర్లో జరిగేలాగా అవకాశం కల్పిస్తే నిధులు తీసుకుంటారు, వాడతారు, ఫోటోలు వేసుకోవడం దాన్ని అట్లా అడ్వర్టైజ్మెంట్ బోర్డులుగా ఉంచుతున్నారు తప్ప ప్రజలకు నిరుపయోగంగా మారుస్తున్న ఈ ప్రభుత్వం వెంటనే దీనికి క్షమాపణ చెప్పాలి. వీళ్ళని వెంటనే ప్రైవేట్ హాస్పిటల్, ఎందుకంటే చూస్తే అక్కడ చాలా ఘోరంగా ఉంది, దోమలు కుడుతున్నాయి. ఓపెన్ దాంట్లో పెడితే ఇప్పుడు మేము సూపరింటెండెంట్ గారిని అడిగితే అంటే లోపల ఖాళీ లేదు అందుకని పెట్టామన్నారు. కొంతమంది ఖాళీ అయితే మేము అక్కడ చేరుస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి వెంటనే మంత్రులు, ప్రజాప్రతినిధులు ఇక్కడికి వచ్చి వీళ్ళ ప్రాణాలను కాపాడాలి. నలభై నలభై ఐదు మంది ఉంటే ఇరవై మంది లిస్టు రాశారు. అక్కడ మేము చూస్తే నలభై మంది మాకు బెడ్లోనే కనపడ్డారు. ప్రజాప్రతినిధులు వెంటనే ఇక్కడికి రావాలి, వచ్చి వీళ్ళని ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చి వీళ్ళ ప్రాణాలు కాపాడాలి. అలాగే నీళ్లు ఎక్కడ కలుషితమైనవి మాకు తెలిసిన డ్రైనేజ్ వాటర్ ఇది కలిసింది అనుకుంటున్నాం. ఎందుకంటే వీళ్ళు వేసే పైపులు, వీళ్ళ పనులు ప్రజలకు తెలుసు. ఏ పని చేత కాదు, చేతగా ఇటువంటి చేతగాని ప్రభుత్వాన్ని గతంలో ఎందుకు కూడా ఎన్నడూ కూడా మనం చూడలేదు. భారతీయ జనతా పార్టీ వెంటనే డిమాండ్ చేస్తుంది, సీఎం గారు ఇటువంటిది ఇంకా ఎన్ని నగరాలు జరుగుతున్నాయి, నష్టపరిహారం వీళ్ళకి వెంటనే చెల్లించాలి, వీళ్ళకి ప్రైవేటు వైద్యం కావచ్చు లేదా ఎక్కడైనా సరే మెరుగైన వైద్యం అందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.